Happy birthday to you Raghavender. Birthday me daddy నీదా? మళ్ళీ లేకపోతే ఇంటి వరకు కొడితే కష్టం. అమ్మ ఇది ఈరోజు పద్దెనిమిదవ పుట్టినరోజు చేసుకుంటున్నా. పద్దెనిమిది కదా, ఎంత? పదహారా? సరే, పదహారు పుట్టినరోజు చేసుకుంటున్నా. పుట్టినరోజు చేసేది కాదు కానీ ఆయన చాలా రోజుల నుంచి ప్రతి పుట్టినరోజు కాదు ప్రతి విషయంలో కూడా అనాథలకు, అభాగ్యులకు, వృద్ధులకు ఏదో రూపంలో సేవ చేస్తూనే ఉంటారు. ఈవెన్ అయ్యప్ప స్వామిలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఏదో రకంగా వాళ్ళకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఒక సేవా గుణం అనేది ప్రతి ఒక్కరికి కాదు, డబ్బు ఎవరైనా సంపాదిస్తారు కానీ ఆ సేవ ఇచ్చే మనస్తత్వం అనేది కొందరు లోపలే ఉంటుంది. అలాంటి కొందరు వ్యక్తుల లోపల రాఘవేంద్ర అన్న ఒకరు. ఎప్పటి నుంచో చూస్తున్నా, తను ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా అర్హులైన వారికి, అభాగ్యులకి అందాలని చేస్తూ ఉంటారు, తాపత్రయపడుతూ ఉంటారు. అలాంటి మంచి మనసున్న మనిషికి మరొకసారి అందరి తరఫున హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా వంద చేసుకోవాలి, ఎంతో మంది అభాగ్యులకి ఇంకెంతో చేతనివ్వాలి, ఎంతో గొప్ప ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అన్న.
ఎన్ఆర్ రాఘవేందర్ గారు సామాజిక సేవా స్ఫూర్తిగా సామాజిక సేవా కార్యక్రమాలు పాల్గొంటూ తన వంతు సమాజానికి ఇవ్వాలి అనే చొప్పున వృద్ధులకు ఎంతో సేవ చేస్తూ ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమం, చెట్లు నాటడం కానీ, వృద్ధులకు పండ్ల పంపిణీ కానీ కానీ ప్రతి కార్యక్రమం ప్రతి సంవత్సరము తన యొక్క జన్మదినంగా ఈరోజు ఆ వృద్ధులతో గడపడం చాలా శుభకార్యకరం. ఈ రకంగా చేయడం వల్ల ఎందరికో స్ఫూర్తిగా మిగిలి తన వంతు సమాజానికి మంచి మెసేజ్ పంపుతున్నందుకు వారికి.
రాఘవేందర్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నిజంగానే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టుగానే నేను ఏదో ఒకటి చేయాలని ఒక తపన పెట్టుకొని ప్రతిసారి వాళ్ళ పిల్లలది కానీ, భార్యది కానీ, బర్త్డే కానీ ఏదైనా కూడా ఏదో ఒక దగ్గర ఏదో స్కూల్ పిల్లలు కానీ ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నటువంటి మా ఎన్నం రాఘవేందర్ గారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
దంపతులకు మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. సేవా గుణం అనేది ఎవరికి రాదు. కోట్లు లక్షలున్నా ఇంకా కూడబెట్టాలి, ఒక గ్లాస్ నీళ్ళు తాగితే అయిపోతుందేమో అని ఆ గ్లాస్ నీళ్ళ కోసం కూడా ఆలోచించి ఉన్న సమాజంలో సేవామూర్తులు మా ముగ్గురు తమ్ముళ్ళు. ముగ్గురు తమ్ముళ్ళని కన్నా మా అమ్మగారికి చేతులెత్తి నమస్కరిస్తున్నా, పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే సంస్కార మనం ఒక సంస్కారం నేర్పడం ఒక తల్లి వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి మా అమ్మగారు ముగ్గురు మా తమ్ముళ్ళను ఎంత అంటే సొసైటీకి వీళ్ళని చూసి ఇంకొకళ్ళు నేర్చుకునే విధంగా తయారు చేశారు. వాళ్ళ రుణం ఎవరైనా తీర్చుకోలేరు, ఎందుకంటే వాళ్ళతో స్నేహం ఏర్పడడం కూడా ఒక గొప్ప అవకాశమే మాకు. కాబట్టి ఎప్పుడైనా మ్యారేజ్ డేలు, పుట్టినరోజులు ఇవాళ ఇలాంటివి ఉన్నప్పుడు మనము సినిమాలకి, షికార్లకి, పిస్తా హౌస్లకి ఎక్కడికి వెళ్ళకో వెళ్ళి కల్ముషిత కల్మిషిత మొత్తం కలుషితమైన ఫుడ్ తిని ఏదో చేసి ఏదో ఎంజాయ్ చేసినామా, ఆ పూటకు స్టేటస్ పెట్టుకున్నామా కాదు. మనము సంపాదిస్తేనే రూపాయికి వస్తుంది మన చేతకి. ఆ సంపాదించిన రూపాయిని మనము ఏదో జల్సాలకు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేయడం కాదండి. మా వాళ్ళను ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళను చూసైనా కొంతైనా.
రోజు నా యొక్క ఈ జన్మదిన వేడుకలను ఇంత గొప్పగా చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఈ జన్మదిన వేడుక కొంచెం దూరంగా ఉండాలనుకున్నా, కానీ పొద్దున్నే బాలమ్మ నాకు ఫోన్ చేసి తమ్ముడు ఇట్లా ఎట్లా తమ్ముడు ఇట్లా అంటే సరే అక్క ఇక దాని ముందు దేవుడు నీ నోటి ముందు అనిపించాడు, అదేం లేదు. నా లోపల ఇలా ఆలోచన ఉంది, కానీ కొద్దిగా ఈ రెండు మూడు సంవత్సరాలు కొద్దిగా దూరం ఉందామని అనుకున్నా. అయినప్పటికీ అక్క ఆలోచనతో అదేవిధంగా మాకు మా వేనన్న మనసేవ సమితి స్ఫూర్తితోన టీటీటీవీ చెన్నయ్య గారి ఆదర్శంతోన మా అమ్మ నేర్పినటువంటి మంచి ఆలోచనతోన ఏదైనా ప్రతి సంవత్సరం అయినప్పటికీ ఏదో ఒకటి చేయాలని తపనైతే నా లోపల కంపల్సరీ ఉంటుంది సమాజాన్ని చేయాలని. ఎందుకంటే మా అమ్మ ఒకరికి దేశానికి ఇచ్చింది, ఒకరికి మీ సమాజాన్ని శుద్ధి చేయడానికే విలేకరికి ఇచ్చింది. నన్ను సేవ చేయాలని దీవించి పంపించింది. మేము ముగ్గురం మా యొక్క ఈ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని హృదయ తాపత్రయంతో ముందుకెళ్తున్నాము. ఏదైనప్పటికీ చెడు పనులకు ఎవరైనా తోడుంటారు, మంచి పనులకు తోడుండే చాలా తక్కువ. మీ అందరూ ఈ యొక్క మంచి కార్యక్రమాలకు తోడుండి నన్ను నడిపిస్తూ, నన్ను ఈ కార్యక్రమానికి ముందుకు నడుపుతూ మా అమ్మ మా నాన్న ఆశయానికి దగ్గర చేస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చెడు చేయాలంటే ఎవరైనా వస్తారు, మంచికి రావాలంటే ఎవరు రారు. కాబట్టి ఈ మంచి నేను చేయడానికి కారకులు మీరే, మీరు లేకపోతే నేను లేను. ఇదే విధంగా నాకు ప్రతి ఎప్పుడు తోడ్పాటిస్తుంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి నేను ముందుంటాను. ఆ దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో కొంత భాగం సమాజ శ్రేయస్సు కోసం ఖచ్చితంగా కృషి చేస్తాను. నాకు ఈ జన్మదిన వేడుకలు మీ అందరి తరఫున దగ్గర జరుపుకున్నందుకు చాలా సంతోషం.